Hi everyone, welcome back to ViswAnu YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ కర్ణాటక బార్డర్లో ఉన్న మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్ విదురాసత్రం గురించి అయితే తెలుసుకోబోతున్నాము. ప్రతి ఒక్క టెంపుల్కి ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే గన, సంతానం లేని వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇక్కడ పూజించి సంతానం కోసం ప్రార్థిస్తే మాత్రం ఖచ్చితంగా సంతానం కలుగుతుందంట. సంతానం కలిగిన తర్వాత వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఇలా నాగప్రతిష్ఠ చేస్తారు. ఈ టెంపుల్ చుట్టుపక్కల కొన్ని వేలు నాగప్రతిమలు ఉన్నాయి. సో ఎంతమంది భక్తుల యొక్క కోరిక నెరవేరిందో దీన్ని చూస్తే మనకు అర్థమైపోతుంది. ఇది వచ్చేసి అనంతపూర్ నుంచి వన్ థర్టీ కిలోమీటర్స్ వస్తుందండి. అనంతపూర్ నుంచి హిందూపూర్, హిందూపూర్కి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే వస్తుంది. బెంగళూరు కూడా దగ్గరగానే ఉంటుంది. ఇది రెండు బార్డర్లో ఉంటుంది కాబట్టి, కర్ణాటక ఆంధ్ర బార్డర్లో ఉంటుంది కాబట్టి బెంగళూరు నుంచి అయితే కనుక నైంటీ కిలోమీటర్స్ వస్తుంది. గౌరీబిద్నూరు అనే టౌన్కి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. ఈ టెంపుల్ యొక్క స్థల పురాణం ఏంటంటే కనుక, మహాభారత టైంలో విదురుడి గురించి తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు నాకు తెలిసినంతలో. ఆయన విదురుడు మహాభారత యుద్ధం మొత్తం చూసి ఆయన చాలా మనస్తాపం చెందారంట, అంతమంది చనిపోయారని చెప్పేసి. సో అందుకోసం పుణ్యక్షేత్రాలు తిరుక్కుంటూ ఇక్కడ వచ్చేసి బస చేశారనమాట. సో ఆయన అశ్వత్థ వృక్షాన్ని ఈ ప్లేస్లో నాటాడంట. అంటే రావి చెట్టుని రావి చెట్టుని నాటాడు విదురుడు. రావి చెట్టుని నాటడం వల్ల ఈ ప్లేస్కి అయితే కనుక విదురా సత్రం అని పేరు వచ్చింది. ఇప్పుడైతే ఈ చెట్టు అయితే ప్రజెంటు కూలిపోయింది. బట్ దీని మొదలు మాత్రం ఇక్కడే ఉంటుంది మనకి. ఆ కూలిపోయిన చెట్టు నుండి చుట్టుపక్కల ఒక చిన్న మొలకలు ఉంటే ఒక మొలక తీసి మళ్ళీ ఇక్కడ పెంచారు. ఈ వీడియోలో అయితే కనుక ఆ టెంపుల్ కూడా మీరు చూడొచ్చు. రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టుకు పూజలు చేసి ఇలా విగ్రహం అయితే ప్రతిష్ఠిస్తారు. ఇక్కడ చాలా ఫేమస్ ఈ టెంపుల్ అయితే కనుక. నేనైతే ఇది సెకండ్ టైము థర్డ్ టైం వెళ్ళాను. ఫస్ట్ వెళ్ళినప్పుడు ఇన్ని లేవు, ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను. సెకండ్ వెళ్ళినప్పుడు పెరుగుతూనే ఉన్నాయి. ప్రతి సంవత్సరానికి కొన్ని వేలు పెరుగుతున్నాయంట. అసలు టెంపుల్లో దగ్గర దగ్గర లక్ష పైగా విగ్రహాలు ఉన్నాయని అయితే కనుక అంచనా అయితే ఉంది. ఈ ఇక్కడ అయితే కనుక టెంపుల్కి వెళ్ళేసి స్వామిని ఇలా సంతానం లేకపోయినా ఏదైనా నాగదోషం ఉన్నా కానీ ఇక్కడ పూజలు చేస్తారు. తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ఇక్కడికి వచ్చేసి టూ డేస్ ఉండి ఫస్ట్ డే ఏదో పూజ చేస్తారు. నాకైతే ఎగ్జాక్ట్గా ఈ పూజ గురించి అయితే ఐడియా లేదు. సెకండ్ డే మాత్రము ఇలాగ నాగప్రతిష్ఠ అయితే కనుక ప్రతిష్టాపన చేస్తారు. ముందుగా వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి, అంటే ఒక టూ త్రీ డేస్ ముందు ఇలాగా నాగప్రతిష్ఠ చేస్తున్నాము, మా కోరిక నెరవేరదని చెప్పేసి. సో వాళ్ళే మనీ కడితే కనుక అరేంజ్ చేస్తారు. మనీ కూడా నాకు ఐడియా లేదు ఎంత ఏమవుతుందని చెప్పేసి.
అండ్ దీనికి పక్కనే ఒక పార్క్ అయితే ఉంటుందండి. మామూలుగా జలియన్ వాలా బాగ్ గురించి అందరికీ తెలుసు. అప్పుడు ఎంతోమంది వీరులు అయితే చనిపోయారు ఆ జలియన్ వాలా బాగ్లో. సో ఇక్కడ కూడా జలియన్ వాలా బాగ్ లాంటిది ఒకటి జరిగిందంట అండి. వారి స్మారకార్థము ఇక్కడ ఒక పార్క్ను అయితే కట్టించారు. సో దీన్ని అయితే కనుక సౌత్ జలియన్ వాలా బాగ్ అని చెప్పి పిలుస్తారు. అది వీడియో అలో లేదు, సో అందుకే నేను తీసుకోలేదు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు ఇంకా ఈ టెంపుల్ గురించి ఏమైనా తెలుసా, ఏమైనా ఉంటే మాత్రం కామెంట్లో నాకు షేర్ చేయండి. Thank you for watching. Thank you. Bye bye.